ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి మరి కాసేపట్లో వైరాలో ఏర్పాటు చేసిన సాగుకు జీవం రైతుకు ఊతం బహిరంగ సభలో పాల్గొననున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శ్రవంతి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొనసాగుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు సంబంధించిన రెండో పంప్ హౌస్ను లాంఛనంగా ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాతికి ప్రాజెక్టు ద్వారా తొలి ఫలం గోదావరి వైరా నియోజకవర్గం తాకబోతున్నాయి. దీన్ని లాంఛనంగా ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రులు గోదావరి జలాలకు పూజ చేశారు, ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత అక్కడే సీతారామ ప్రాజెక్టు సంబంధించిన పైలాన్ను కూడా ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. ఈ పైలాన్ సంబంధించి మొత్తం సీతారామ ప్రాజెక్టు స్వరూపాన్ని ఆ పైలాన్లో ఆవిష్కరించారు. గత ప్రభుత్వంలో చేపట్టిన నిర్మాణానికి సంబంధించి ఎంత పనులు పూర్తయ్యాయి, ఇప్పుడు ఎంత చేయాల్సిన అవసరం ఉంది, ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లాకు సాగునీరు అందించే ఈ పథకాన్ని ఎప్పటిలోగా పూర్తి చేస్తామన్న అంశాలను కూడా ఆ పైలాన్ ఆవిష్కరణ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరించారు. మీడియా సమావేశంలో కూడా పాల్గొన్నారు. మీడియా సమావేశంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొత్తం ప్రాజెక్టులను, సాగునీటి ప్రాజెక్టులను ఒక
ప్రాజెక్టులు 80% పూర్తయిన ప్రాజెక్టులు.
పూర్తయిన ప్రాజెక్టులు, అదేవిధంగా 50% పూర్తయిన ప్రాజెక్టులు, 80% పూర్తయిన ప్రాజెక్టులు వారీగా తీసుకొని ఉమ్మడి ఖమ్మం జిల్లా సాగును సస్యశ్యామలం చేసే దిశగా ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేస్తుందని చెప్పి ముఖ్యమంత్రి ప్రకటించారు. కాసేపటి క్రితం మీడియా సమావేశంలో పాల్గొన్నారు. మీడియా సమావేశం తర్వాత ప్రస్తుతం పూసుగూడెంలోనే ముఖ్యమంత్రి భోజన విరామంలో ఉన్నారు. అక్కడి నుంచి మంత్రివర్గ సభ్యులతో కలిసి ప్రత్యేక హెలికాప్టర్లో వైరా బహిరంగ సభకు పాల్గొనబోతున్నారు. మరి కాసేపట్లో వైరా సభాస్థలికి, సభా ప్రాంగణానికి చేరుకోబోతున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన హెలీప్యాడ్కు సంబంధించి హెలీప్యాడ్లో ముఖ్యమంత్రి దిగుతారు. ఆ తర్వాత వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించి మొత్తం 30 స్టాల్స్ను ఇక్కడ వ్యవసాయ అనుబంధ రంగాల అధికారులు ఏర్పాటు చేశారు. ఆ స్టాల్స్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్శిస్తారు. వాటిని ప్రారంభించి అక్కడ వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి రైతులతో మాట్లాడబోతున్నారు. ఆ తర్వాత వేదిక మీదకి వస్తారు. వేదిక మీదకి వచ్చిన తర్వాత ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా గత ఎన్నికలలో హామీగా ఉన్న రుణమాఫీకి సంబంధించి ప్రక్రియను మొత్తం 2 లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో దాదాపు 1,51,000 నుంచి 2 లక్షల వరకు రుణమాఫీ ప్రక్రియకు ఇక్కడే ఖమ్మం జిల్లా మీద గడ్డ మీదే వేదికగా కాబోతుంది. వైరా గడ్డ మీద నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూడో విడత రుణమాఫీ ప్రక్రియను లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. దీంతో ఇప్పటికే 2 విడతలుగా రుణమాఫీ ప్రక్రియ ద్వారా దాదాపు 18,000 కోట్ల రుణమాఫీ చేసింది ఈ ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మొత్తం మూడో దఫాలో కలిపి 31,000 కోట్ల రుణమాఫీని ప్రభుత్వం మూడో దఫా ద్వారా పూర్తి చేయబోతుంది. దాదాపు 44,45,000 మంది రైతుల్ని 3 దఫాలుగా రుణ విముక్తుల్ని చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి అంతటి మహత్తరమైన చారిత్రకమైన ఘట్టానికి ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రం వేదికగా కాబోతుంది. ఈ కార్యక్రమాన్ని మరి కాసేపట్లో ప్రారంభించున్నారు. మొత్తం రైతాంగం, అదేవిధంగా భారీగా ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా భారీగా జన సమీకరణ చేసి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేలా జన సమీకరణ చేశారు. ఇప్పటికే భారీగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, రైతులు ఇప్పటికే సభాస్థలికి చేరుకున్నారు. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రివర్గ సహచర సభ్యులందరూ కూడా ఇక్కడ ఆ సభాస్థలికి చేరుకోబోతున్నారు. ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా మరి కాసేపట్లో పూసుగూడెం నుంచి ప్రారంభమై ఆ వైరా చేరుకుంటారు. వైరా చేరుకున్న తర్వాత ఈ బహిరంగ సభలో పాల్గొని తొలుత మొత్తం 10 మంది రైతులకు 2 లక్షల లోపు రైతులకు రుణమాఫీ చెక్కును 10 మంది రైతులకు ముఖ్యమంత్రి చేతుల మీదుగా అందిస్తారు. ఈ కార్యక్రమం తర్వాత లాంఛనంగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆ మూడో విడతలో రైతులు రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేసే విధంగా ప్రభుత్వం కసరత్తు చేస్తామని చెప్తుంది. అయితే జిల్లాలో ఉన్న పెండింగ్ జిల్లా ప్రజలు మాత్రం కొండంత ఆశతో ఉన్నారు.